శ్రీ దాట్ల హనుమంతరాజు గారు ప్రముఖ కంపెనీ సెక్రటరీగా ఎంతో పేరు గడించారు. భారతదేశంలోనే ఎంతో ఉన్నతమైన పదవి అయిన ICSI Institute of Company Secretaries of ఇండియాకి ప్రెసిడెంటుగా ఉండి ఎన్నో కీలకమైన మార్పులు తీసుకువచ్చారు. కంపెనీ సెక్రటరీస్కి ప్రెసిడెంటుగా ఉన్నప్పుడు ఇన్స్టిట్యూట్ తరపున కార్పొరేట్ గవర్నెన్స్ గాను ప్రెసిడెంట్ అవార్డు తీసుకున్నారు. ఎన్నో సంవత్సరాలు ఎంతోమంది పేద విద్యార్థులకు గుప్తదానాల ద్వారా విద్యను అందించారు. లక్షల మంది విద్యార్థులకు సులువైన విధానంలో విద్యను అందించి ఉత్తీర్ణత శాతాన్ని పెంచి విద్యాలోకంలో తనదైన ముద్ర వేసుకున్నారు ఆయన. 27 గంటల 27 నిమిషాల 27 సెకనుల పాటు నించొని ఏకధాటిగా బోధించి విద్యార్థులకు ఆత్మవిశ్వాసాన్ని నింపారు. విద్యా వ్యవస్థలో ఆదర్శప్రాయులయ్యారు రాజుగారు. ఎన్నో ఉన్నతమైన డిగ్రీలు ఉన్నప్పటికీ సామాన్యంగా ఉండటం ఆయన నైజం. సుమారు 25 దేశాలపైన పర్యటించి ఆర్థిక వ్యవస్థలపైన ఆయన ఎన్నో ఉపన్యాసాలను ఇచ్చారు. ఆయన ఆర్థిక వ్యవస్థపై దినపత్రికలలో మరియు మాసపత్రికలలో వ్రాసిన వ్యాసాలు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పెనుమార్పులు తీసుకువచ్చాయి. సాయిబాబా తత్వాన్ని లోతులలోకి వెళ్లి అర్థం చేసుకుని బాబా సూచించిన మార్గంలో ప్రయాణిస్తూ కులమత జాతి భేదాలకు అతీతంగా సాయి టీవీ స్థాపించారు. బాబా తత్వానికి దగ్గరగా ఉండి నడిచే సంస్థ అయిన the Hyderabad pyramid spiritual ట్రస్టుకి ట్రస్టీగా ఉంటూ సేవలను అందిస్తూ, అలాగే PMC Telugu, Hindi, English, Tamil, Kannada భాషల్లో ప్రధాన సలహాదారులుగా ఉంటూ Pmc ఛానల్కి ఎనలేని సేవలు అందిస్తున్నారు. పిఎస్ఎస్ఎంలో the PMC ట్రస్టుకి చైర్మన్గా ఉంటూ ఆధ్యాత్మిక మీడియా ద్వారానే ప్రపంచ శాంతి సాధ్యమవుతుందన్న మహోన్నత ఆశయంతో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కలల ప్రపంచమైన పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్కి ప్రధాన సలహాదారునిగా ఉంటూ తన్ మన్ ధన్లను అర్పిస్తూ పత్రిజీ ఆశయ సాధనకై నిరంతరం శ్రమిస్తున్న కర్మయోగి శ్రీ దాట్ల హనుమంతరాజు గారు.